నా పేరు రంగనాథ్, నాది ఎనిమిదో డివిజను, అనంతపూర్ అర్బన్. నేను గత రెండు వేల పది నుంచి నాకు మీసాలు రానప్పటి నుంచి పార్టీకి పనిచేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. నేను ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి అన్ని అన్ని విధాలుగా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఒక్కరు కూడా జెండా పట్టుకుండే ఎక్కువ రాలేదు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. అందరూ భయపడి ఇది చేసేటప్పుడు కూడా మేము ధైర్యంగా నిలబడి నేను పార్టీ నలభై లక్షల వరకు ఖర్చు పెట్టుకున్నాను. ప్రతి ఒక్క సీనియర్ లీడర్లు తెలిసిన వాళ్ళు అంతా వచ్చి విత్డ్రా చేసుకోండి, మీకేమి అది ఇది అని ప్రభుత్వం ఉంది భయపడిచ్చేది అన్ని చేసినా కూడా మేము ధైర్యంగా నిలబడి పార్టీని పార్టీ కోసం పనిచేసినాము. ఇట్లా ప్రతి ఒక్కరు ఎవరే కానీ నాకు సపోర్ట్ చేయలేదు. అప్పుడు నేను ధైర్యంగా నిలబడి ఆ తెలుగుదేశం పార్టీ కోసము అదే పనిగా నేను ప్రతి ఒక్కరు కార్యకర్తలు అంతా బాగుండాలని ఇట్లా వీళ్ళంతా బూత్ ఇన్ఛార్జీలు, ఇతను ఇతను వీళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయకోకుండా మేము కష్టపడి పనిచేసాం. మొన్న ఎలక్షన్లకు కూడా బాక్సులు ఎత్తి ఇంజనీరింగ్ కాలేజ్ పోయేంత వరకు కూడా నేను నీళ్లు స్నానం చేసి వచ్చేకపోతే ఎత్తేటప్పుడు మా నాన్నే మదర్ని పెట్టి ఆడ ఇది కండక్ట్ చేసిండేది కూడా మా మదరు. ఎయిత్ డివిజన్కి ఇంతకు ముందు, ఇప్పుడు యూనిట్ ఇన్ఛార్జ్ నేనే, డివిజన్ ఇన్ఛార్జ్ నేనే. ఎంతో కష్టపడి అందరినీ పట్టుకొని నేను ఎంతో ప్రజల్ని ఎవరినన్నా అడగండి, పింఛనికి కానీ రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం ఉన్నప్పుడు స్టోర్ కార్డులకు కానీ ఇండ్లకు కానీ టిడ్కో ఇండ్లకు కానీ నేను ఒక్క రూపాయి ఎవరితోనో తీసుకొని ఒక్క రూపాయి నిస్వార్థంగా నేను పనిచేసినాను. ప్రతి ఒక్కరి కోసం మేము బీ- పేదవాళ్ళ కోసం మా ఏరియాలో బాగా పెట్టుకొని బాగా ఇది చేసాం. కానీ నేను ఒకటే కోరుకుంటున్నా సార్, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పార్టీని బతికియండి. అనంతపూర్ అర్బన్లో పార్టీని బతికియండి. మీకన్నా ఎక్కువగా ఏబిఎన్ ఛానల్ వాళ్ళే ఆలోచిస్తున్నారు. ఏబిఎన్ ఛానల్ వాళ్ళు ఒక్కటే పార్టీని బతికించగలరని వాళ్ళ వాళ్ళు చా- ఈనాడు ఇట్లా వాళ్ళు ప్రెస్ రిపోర్టర్లే బతికించగలరని నేను అనుకుంటున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నాము కార్యకర్తలు. ఎంతో మంది నా మాదిరి యువకులు చాలా మంది డబ్బులు పోగొట్టుకొని మున్సిపల్ ఎలక్షన్ ప్రతి ఒక్క సీనియర్ నాయకుడు ఎవరే కానీ నిలబడే కూడా ముందుకు రాలేదు. పదవులు అనుభవించి మేయర్లు, డిప్యూటీ మేయర్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఎన్నో పదవులు అనుభవించినారు. ఒక్కరు కూడా ముందుకు రాలేదు. వాళ్ళు భయపడిస్తా అంటే మేము ఊటీ కొడైకెనాల్కి క్యాంపులు పోయి అందరినీ దాచిపెట్టి.